Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం స్కూల్ యూనిఫామ్కి ఇలా ఫ్రంట్ పట్టీ అనేది ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లెంత్ కూడా తక్కువగానే ఉంటుంది వీడియోకి. ఇది వచ్చేసి స్కూల్ యూనిఫామ్కి మనం నెక్ అనేది కట్ చేసుకుంటాం కదా, ఈ నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ నెక్ కింద నుంచి ఒక 6 లేదా 6.5 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. కొంచెం హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, హెవీ పర్సనాలిటీ వాళ్ళకైతే 7 నుంచి 7.5 వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రెస్ రివర్స్ చేసి అయితే చూపిస్తున్నాను, మార్కింగ్ అనేది క్లియర్గా కనబడుతుందని. ఈ డ్రెస్కి సెంటర్లో మనం ఇలాగ 6.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ సెంటర్ నుంచి మనకి ఈ పట్టీ అనేది 1 ఇంచ్ కావాలి కాబట్టి పట్టీ అనేది 1 ఇంచ్ వెడల్పు ఉంటేనే బాగుంటుందండి. ఈ పట్టీ 1 ఇంచ్ సెంటర్ నుంచి రెండు వైపులా కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకుని ఇలాగ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి సెంటర్లో 1 ఇంచ్ గ్యాప్ అయితే వస్తుంది. ఇప్పుడు కింద మనకి ఇలాగ బాక్స్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి ట్రయాంగిల్ షేప్ వచ్చేలా అయితే మార్కింగ్ చేసుకుని ఇలా అయితే కట్ చేసుకోవాలి. సెంటర్ నుంచి కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి అక్కడ నుంచి కార్నర్స్కి ఇలాగ ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఇలా కార్నర్ షేప్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని ఇది ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. ఇదైతే నాకు 14 ఇంచులు వచ్చింది. లేదనుకుంటే ఇక్కడ చూసారు కదా, మనం 6.5 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, టూ సైడ్స్ కూడా 13 ఇంచెస్ వచ్చింది. అలాగే సెంటర్లో 1 ఇంచ్ గ్యాప్ వచ్చింది కాబట్టి 14 ఇంచులు వచ్చింది. ఈ 14 ఇంచుల్ని ఒక 1 ఇంచు అలా ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. నేనైతే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మనకి కరెక్ట్గా తీసుకున్న ప్రాబ్లం ఏమీ రాదు. ఒకవేళ తక్కువ తీసుకున్నామంటే స్టిచ్చింగ్లో ప్రాబ్లం వస్తుంది కాబట్టి కొంచెం 1 ఇంచు లేదా 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. క్లాత్ వెడల్పు 3 ఇంచులు తీసుకోవాలండి. అలాగే లెంత్ వచ్చేసి మనం 14 ఇంచులు వచ్చింది కదా, నేనైతే ఇక్కడ 16 ఇంచుల లెంత్ అయితే తీసుకున్నాను. తర్వాత ఈ క్లాత్ని ఫస్ట్ సెంటర్గా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత రెండు చివర్లా కూడా అంచులు ఉన్న వైపు హాఫ్ హాఫ్ ఇంచు లోపలికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి పట్టి అనేది 1 ఇంచు రావాలన్నమాట. 2 సైడ్స్ 1 ఇంచు మార్కింగ్ చేసేసుకుని చివర్లు వచ్చేసి హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసి ఫోల్డ్ చేసేసుకోవాలి. మనకు లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా రెండు వైపులా కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనకి పట్టి అనేది 1 ఇంచు వెడల్పు అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా 1 ఇంచు వెడల్పు అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ డ్రెస్ మనకి హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని కూడా ఇలాగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా స్టిచ్ అనేది దాని మీద పడేలా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు క్లాత్ని మనం ఈ పట్టీని అయితే ఓపెన్ చేసేసుకుని ఈ క్లాత్ని డ్రెస్ క్లాత్ని అయితే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా లోపలికి వెళ్ళేలా పెట్టేసుకుని పైన పట్టీని కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు డ్రెస్కి మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అలాగే పట్టీకి ఎడ్జ్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత క్లాత్ని మనం స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా, అక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత నీడిల్ని కిందకి దించేసుకుని క్లాత్ని స్ట్రైట్గా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలాగైతే వస్తుంది. ఇప్పుడు మనకి స్లిట్ అనేది లెఫ్ట్కి కావాలా రైట్కి కావాలా చూసుకోవాలండి. లెఫ్ట్కి అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్కి పెట్టేసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేటప్పుడే మనకి ఆటోమేటిక్గా షేప్ అనేది వచ్చేస్తుందండి. లేదంటే ఇలా మనం సెంటర్లో 1 ఇంచు మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకుని ఫస్ట్ ఒక సైడ్ని ఇలాగా మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఎల్ షేప్ అయితే వస్తుంది కదా. తర్వాత రెండో సైడ్ ఉన్నదాన్ని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా షేప్ వచ్చేస్తుంది. చూసారా, నార్మల్గా మనమైతే ఇది స్టిచ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలాగ సింపుల్ ట్రిక్తో చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్ దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి ఇలాగా రెండింటిని కూడా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు కార్నర్కి వచ్చిన తర్వాత నీడిల్ని కిందకి దించుకుని పాదం అయితే పైకి లేపి క్లాత్ని రివర్ టర్న్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ పైన వచ్చి మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, దానికి ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ వేస్తే లుక్ అనేది చూడడానికి బాగుంటుంది అనమాట. చూసారు కదా స్టిచ్ చేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఈ పైన ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటే చూసారా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. అలాగే మనకి క్లాత్ రాంగ్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా ఖర్చు కానీ ఏమి కనబడకుండా చాలా నీట్గా ఉంటుంది. చూసారా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.